హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. కూరగాయలు ఏం లేవని నేనైతే ఇలా చేశానండి. మార్కెట్కి వెళ్ళలేదు మా వాళ్ళైతే. చింతపండును చూపిస్తున్నాను కదా, చింతపండుతో పులుసు చేస్తున్నానండి. ముందైతే నేనైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ అయితే ఏం చేస్తానంటే చింతపండును ఒక 5 మినిట్స్ వరకు బాగా నానబెట్టాను. బాగా నానబెట్టి దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్, టమాటోస్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. కడాయి కానీ మన దగ్గర ఏది ఉంటే అది, అంటే మేము ఎక్కువ ఊర్లో ఉంటాం కాబట్టి ఇలా గిన్నెల్లోనే ఎక్కువగా నేను వంటలు చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఈ గిన్నెలోనే చేస్తుంటానండి. మా ఇంట్లో ఏంటంటే మెయిన్గా మా అత్తమ్మ ఉంటుందిగా, రూల్స్ని పాటిస్తామండి. ఎందుకంటే ఈ గిన్నెలోనే కూర చేయాలి, ఈ గిన్నెలోనే మాత్రమే అన్నం చేయాలి అని మాకు రూల్ ఉంటుందండి. దేనిలో పడితే దానిలో మాత్రం చేయడానికి అస్సలు కుదరదు. కండిషన్ అంటే కండిషన్, దీనిలో చేయాల్సిందే అంతే. అన్నం గుండిలో కూర, కూర గుండిలో అన్నం చేస్తే ఇంకా మా అత్తమ్మ అంతే ఒక మాదిరిగా తిడుతుందండి. ఇలా నేనైతే కడాయి పెట్టుకొని, కడాయి అన్న మీ ఇంట్లో ఏదున్నా దాన్ని పెట్టుకోండి. నేనైతే సట్టిని పెట్టుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ని బాగానే వేయించానండి. బాగా వేయించిన తర్వాత పసుపు, అల్లం వేసి వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేశాను. బాగా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ నేను టమాటా ముక్కల్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా అంటే ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలండి. మగ్గనివ్వడం వల్ల పులుసు చాలా అదిరిపోతుందండి. ఇలా ఒకసారి మీరు చేసుకొని చూడండి. అంటే పులుసు అంటే నార్మల్ పులుసు చేయలేదండి, నేనైతే పచ్చజొన్న పిండి దగ్గర పులుసు చేశాను. మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారండి పులుసు అంటే. పులుసుకు ప్రాణాలు ఇచ్చేటట్టుగా ఫీల్ అవుతారండి. పులుసు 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 చేయమ్మా, పులుసు చేయమ్మా అని ఇంట్లో ఒకటే చెప్తారండి. ఫైనల్గా నేనైతే కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకొని దాన్ని కూడా బాగా వేయించుకున్నాను. ఇంకా నేను 5 మినిట్స్ చింతపండు నానేసుకున్నాను కదా, నానేసుకున్న దానిని ఆ పిప్పినంతా నేను బయటికి తీసేసాను. బయటికి తీసేసి ఈ చింతపండు నీళ్ళని, అంటే గుప్పెడంత తీసుకోండి చింతపండు అయితే, క్వాంటిటీ చెప్తున్నా, గుప్పెడంత తీసుకుంటే పులుసు ఎంతమంది తినవచ్చు అంటే ఒక 10 మెంబర్స్ వరకు తినవచ్చు అండి. ఒకే పూట 10 మెంబర్స్కి అయితే ఈజీగా వస్తుంది. చాలా టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మన ఇంట్లో శనగపిండి ఉన్నా శనగపిండి దగ్గర చేసుకోవచ్చు, జొన్నపిండి దగ్గర చేసుకోవచ్చండి, గోధుమ పిండి దగ్గర కూడా చేసుకుంటారండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే చింతపండు గుజ్జునైతే దీనిలో పోస్తున్నాను చూడండి.
అలా పోసిన తర్వాత నేను ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇది అంటే బాగా ఉడుకుతుంది, కొంచెం ఉడకనివ్వాలండి. కారం కూడా బాగా అంటే కారం కారంగా ఉంటుంది కదా, అది ఉడికిన తర్వాత మనము అంటే నేను ఒక కప్ అయితే తీసుకున్నానండి. అంటే ఒక కప్పు కానీ ఒక గ్లాసుడు కానీ క్వాంటిటీ అంటే నేను క్వాంటిటీని కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ క్వాంటిటీని బట్టి మనము జొన్న పిండిని కూడా తీసుకోవాలి. జొన్న పిండిని ఒక క్వాంటిటీలో తీసుకొని అది మళ్ళీ మనం వేడి నీళ్ళల్లో జొన్న పిండిని కలపొద్దండి. ఒకవేళ కలిపినట్లయితే గడ్డలు కడుతుందండి. చల్లటి వాటర్ ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను సేమ్ అదే గిన్నెలోనే చింతపండు గుజ్జు వేసిన తర్వాత గ్లాస్ అంతా, చిన్న గ్లాస్ అంతా తీసుకున్నానండి జొన్న పిండిని, పచ్చ జొన్న పిండిని తీసుకొని ఇలా బాగా కలుపుకున్నాను. బాగా కలిపిన దాన్ని అంటే గడ్డలు లేకుండా కలిపితే పులుసు అయితే అదిరిపోతుంది. దీన్ని కూడా నేను ఇట్లా పోస్తే నీళ్ళలాగా ఉండాలండి. మరీ స్ట్రాంగ్గా తీసుకున్నామంటే మన పులుసు గబ్బు లేచిపోతుందండి. ఎందుకంటే అది ఇంకా స్ట్రాంగ్గా అవుతుందండి. అలా చేసుకోకండి. ఎక్కువ క్వాంటిటీ అయితే పిండి తీసుకోకండి. తక్కువ తక్కువ కప్పుతోటి అంటే తక్కువ పిండితోటి పులుసు ఎక్కువ టేస్ట్ వస్తుందండి. కూరగాయలు లేనప్పుడు అయితే ఇది మంచిగా చేసుకొని తినొచ్చండి నాకు తెలిసి అయితే. ఇంకోటి విషయం ఏంటంటే మనము ఈ పిండిని కలుపుకున్న పిండిని పోసాం కదా, మనం దీన్ని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇది తొందరగా పొంగొస్తుందండి. పాలు ఎంత ఫాస్ట్గా పొంగుతాయో ఇది అలా పొంగుతుంది. ఒకవేళ ఇది పొంగినట్లయితే బయటికి వచ్చేస్తుంది, అప్పుడైతే టేస్ట్ అస్సలు ఉండదు. దీన్ని పొంగకుండా కాపాడుకోవాలండి. ఇదిగోండి పొంగు చూడండి ఎలా వస్తుందో, ఫాస్ట్గా సునామీ వచ్చినట్టుగా వస్తుంది. అందుకని మనము నిదానంగానే అంటే సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించినట్లయితే పులుసు టేస్ట్ అదిరిపోతుంది. ఒకవేళ ఇదైతే మనం ఫుల్ పెట్టుకొని పొంగించినామంటే నేనైతే చాలా వరకు ఇంకా ఊర్లో చాలా వరకు పొంగింది. నేనైతే మేనేజ్ చేస్తుంటే టేస్ట్ ఉండకపోతుండే అండి. మ్యాక్సిమం అయితే నేనైతే ట్రై చేస్తా. పిండి వేసిన తర్వాత ఇక్కడే ఉంటానండి, గ్యాస్ దగ్గరనే గ్యాస్ కట్టేయడానికి. ఇది పొంగిన తర్వాత ఏం టేస్ట్ బాగుండదని ఇక్కడనే వెయిట్ చేశానండి. ఫైనల్గా అయితే నేనైతే మనం కొంచెం ధనియాలు, దాల్చిన చెక్క అదంతా మసాలా నూరి పెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి. దాన్ని కూడా వేసి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చూసారు కదా, నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఉడికేటప్పుడే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్ అదిరిపోతుందండి పులుసు అయితే. ఊర్లలో గొప్ప విషయం ఏంటంటే ఎక్కువ మట్టుగా పులుసులు, పచ్చళ్ళు బాగా తింటారండి. పచ్చిమిర్చి చట్నీ అలాంటివి ఇలాంటివి తింటేనే టేస్టీ టేస్టీగా ఉంటుంది కదా ఎంతైనా. వర్షం అయితే వచ్చిందండి. వర్షం పడిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ బట్టలు స్టార్ట్ చేశానండి. బట్టల్ని ఇంకా ఉతుకుతున్నానండి. బాగా బట్టలు పడితే పిల్లలకి ఇబ్బంది అవుతుందని బట్టలు అయితే స్టార్ట్ చేశాను. బాగా మురికి పడతాయి బట్టలు అయితే. బట్టలను అయితే రాకి రాకి చేతులే పోతాయి. వాషింగ్ మిషన్ కొనుక్కుందామన్నా అది మురికి పోదని అంటారు. తెచ్చుకున్న కొత్తలో బాగుంటుందని అంటారు, కానీ మనం ఎంతైనా అంటే చూసి చూసి ఉతుకుతాం కదా, మురికి నీట్గా పోతుంది. మిషన్లో అంటే మరకలు అట్లానే ఉండిపోతాయి అని మా ఆయన అంటాడండి. అందుకని ఇంకా మేమైతే ఇంకా చేయి దగ్గరనే ఉతుకుంటాము. ఇంకోటి ఊరు కదా, ఇంకా మా అత్తమ్మ అలాంటివి అయితే ఏం ప్రిఫర్ చెయ్యనివ్వదు. ఏంటిది, అమ్మో ఇది ఇట్లా కూడా పనిచేస్తుందా అని ఆశ్చర్యపోతుంది ఒకవేళ మేము తెచ్చినా కూడా. ఇప్పట్లో అయితే ఇంకా ఆ ప్లానింగ్స్ ఏం లేవు వాషింగ్ మిషన్ అని. అందుకని ఇంకా మేమైతే ఇంకా పిల్ల చిన్న ఆమెనేమో పడుకుంది, పిల్లలేమో స్కూల్కి పోయారు, ఇదే మంచి పని అని ఇంకా నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా ఇలా బట్టలు ఉతుకుతాను. ఇంకా పిల్లలు రాకముందే పని ఫినిష్ చేసుకుంటాను గాయ్స్. ఇలా బాగా ఉతికేస్తున్నాను. ఉతికేసిన తర్వాత వీటిని ఇంకా అద్దలు ఇవ్వడం, ఇంత ప్రాసెస్ అవుతుందండి. అయినా మనకు తృప్తి ఏంటంటే మన చేతితోటే బట్టలు ఉతికితే తెల్లగా కూడా అవుతాయి, సాటిస్ఫైగా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది కదా. వాషింగ్ మిషన్లో అయితే చాలా వరకు వేసుకొని వస్తారు కదా, అంటే సిటీ వాళ్ళు ఓ మాదిరి స్మెల్ వస్తాయి. వాళ్ళు ఎక్కువ అంటే లిక్విడ్స్ వాడతారు వాళ్ళు. ఆ స్మెల్ ఎక్కువ గుమ్మున రావడానికి స్మెల్ అలాంటి లిక్విడ్స్ని అయితే వాడతారు. మామూలుగా ఈ మేమైతే పల్లెటూరులో ఉండే వాళ్ళం ఏం చేస్తామంటే సర్ఫు ఇంకా సబ్బుల దగ్గరనే మేనేజ్ చేస్తాం. అదే ఇంకా అదే స్మెల్ అండి. ఇంకా ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే జాబర్స్ అంటే చిన్న చిన్న జాబ్ చేస్తారు కదా, అలా ఇంకా వాళ్ళైతే ఏం చేస్తారంటే కంఫర్ట్ తెచ్చి వేసుకుంటారండి. ఇంకా ఇంతకు మించి ఊర్లల్లో పెద్దగా ఏమీ అంటే ఇది చేయరండి. ఒకటేసారి స్టోర్ చేసుకుంటాం, ఉతికేసుకుంటాం బట్టలను అయితే. ఫైనల్గా అయితే నేనైతే బట్టల్ని ఇంకోటి బట్టల్ని కూడా మంచి వాటర్ దగ్గర అద్దలిచ్చుకుంటేనే తృప్తి ఉంటుంది. ఇలా చేస్తేనే బాగుంటుందని. వాషింగ్ మిషన్ కంటే మనం ఉతుకుంటేనే బట్టలు తెల్లగా అవుతాయి, ఎక్కువ వరకు చినిగిపోవు. అంటే వాషింగ్ మిషన్లో వేస్తే చినిగిపోతాయని అంటున్నానని అనుకోకండి. మన అంటే నా వరకైతే మనం ఉతుకుంటేనే బట్టలు బాగా తెల్ల తెల్లగా తెల్ల తెల్లగా మారుతాయని అనుకుంటున్నాను. అంటే ఈమె బట్టలు ఉతుకుతుంది, ఈమెకి ఈమెనే సపోర్ట్ చేసుకుంటుంది అని మీరు అనుకుంటున్నారేమో కానీ మనం మన చేతి దగ్గర ఉతుకుంటేనే తెల్లగా అవుతాయి. చాలా వరకు వాషింగ్ మిషన్లు ఉన్నోళ్ళు కూడా వాషింగ్ మిషన్ పక్కన పెట్టేసి మరి అంటే ఈ బట్టల్ని మన బట్టల్ని మనం ఉతుకుంటేనే తెల్లగా అవుతాయని నేను చాలా వరకు విన్నా. ఎందుకంటే నేను హైదరాబాద్, మేము కూడా హైదరాబాద్లో రెంట్కి ఉంటున్నాము రెంట్‌కుంటాం కదా! వాళ్ళు పక్కన ఉండేవాళ్ళు అంటే ఓనర్స్ కూడా అంటే పని మనిషిని పెట్టుకొని మరీ బట్టలు ఉతికించుకుంటారు. ఎందుకు ఎందుకు అంటే మీకు వాషింగ్ మిషన్ ఉంది కదా! దానిలోనే ఉతికేసుకోవచ్చు కదా! అని అంటే మురికి పోదురా అని చెప్తారు. ఫైనల్‌గా అయితే సాయంత్రం అయింది. ఇంకా ఊరు కాబట్టి ఇలా పిల్లలైతే మా ఇంటికి అన్నం వేసుకొచ్చుకుంటారు. పిల్లలైతే ఇలా అన్నాన్ని ఇంటి పక్కల పిల్లలండి అన్నం వేసుకొచ్చుకొని ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. మా చిట్టిగాడైతే అన్నం తిను తిను అన్నా కూడా నాకు వద్దు వద్దు అని ఏడుస్తున్నాడు.